నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల ఎంపీపీ నస్రుద్దీన్ మరియు వైఎస్ఆర్సీపీ గోనెగండ్ల మండల యూత్ అధ్యక్షుడు బందేనవాజ్ చేతుల మీదుగా విశాలాంధ్ర నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బందేనవాజ్ మాట్లాడుతూ విశాలాంధ్ర విలేకరి నగిరి అక్బర్ వలి ఇంకా మంచి స్థాయిలో ఉండాలని, విలేకరులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు పద్మనాభం, సప్లయర్ రఫీక్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, విలేకరులు తదితరులు పాల్గొన్నారు.
విశాలాంధ్ర క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసిన కార్యకర్తలకు, విలేకరులకు నా యొక్క నమస్కారాలు. అలాగే క్యాలెండర్ను ఎంపీపీ చేతుల మీదుగా ఆవిష్కరించినందుకు చాలా సంతోషంగా ఉంది. విశాలాంధ్ర అంటే విశాలాంధ్ర ఏ విలేకరులైనా ఏ పత్రికైనా ప్రజలకు ప్రభుత్వానికి ఒక వారధిగా పనిచేస్తున్నారు. వీళ్ళు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నారు. విలేకరులు అనే వచ్చే వరకు అవతల చాలా మందికి మంచి వాళ్ళు అవుతారు, చాలా మంది చెడ్డ వాళ్ళు అవుతారు. కానీ వాళ్ళు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి మంచోళ్ళే, కానీ సమస్య మీదనే పోరాడుతుంటారు. వాళ్ళు విశాలాంధ్ర ఇంకా ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అక్బర్ వలి ఇంకా మంచి పొజిషన్కి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.